గిన్నితో గంధము దన్నితో పూలు, గిన్నితో గంధము దన్నితో పువ్వులు, గిన్నితో గంధము దన్నితో పువ్వులు, జడజుట్ట ముడవాకి జానకిని తోడు రమ్మని నలుగుకి, రాధ రుక్మిణి తోడుకి చెలి రమ్మని నలుగుకి. గిన్నితో గంధము దన్నితో పువ్వులు, రవ్వాల కమ్మలు రత్నాల మాటిలు, రవ్వాల కమ్మలు రత్నాల మాటిలు, రవ్వాల కమ్మలు రత్నాల మాటిలు, జోజుంత పోగులు చంపల మిరియాలు రమ్మని నలుగుకి, రాధ రుక్మిణి తోడుకి చెలి రమ్మని నలుగుకి. గిన్నితో గంధము దన్నితో పువ్వులు, గిన్నితో గంధము నన్నితో పువ్వులు, గిన్నితో గంధము దన్నితో పువ్వులు, జడజుట్ట ముడవాకి జానకిని తోడు రమ్మని నలుగుకి, రాధ రుక్మిణి తోడుకి చెల్లి రమ్మని నలుగుకి. అగ్రుడు సుగ్రుడు, అగ్రుడు సుగ్రుడు ఆదినారాయుడు, అగ్రుడు సుగ్రుడు ఆదినారాయుడు, గోవులు మేపే గోపాలకృష్ణుడు రమ్మని నలుగుకి, రాధ రుక్మిణి తోడుకి చెల్లి రమ్మని నలుగుకి. గిన్నితో గంధము దన్నితో పువ్వులు, గిన్నితో గంధము దన్నితో పువ్వులు, గిన్నితో గంధము దన్నితో పువ్వులు, జడజుట్ట ముడవాకి జాతికి నీ తోడు రమ్మని నలుగుకి, రాధ రుక్మిణి తోడుకి చెలి రమ్మని నలుగుకి.